తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో 2025లో స్టాక్ మార్కెట్కు ఉన్నటువంటి రిస్కులు ఏంటి, వాటన్నింటి గురించి కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఎందుకు ఈ రిస్కుల గురించి ముఖ్యంగా మనం తెలుసుకోవాలన్నది మాట్లాడుకున్నట్లయితే, ఎప్పుడైతే మార్కెట్స్ డౌన్ ట్రెండ్లో ఉంటాయో, లేకుంటే 1 or 2 డేస్లో కూడా మార్కెట్స్ వచ్చేసి కొలాప్స్ అయినప్పుడు, ఒక 300 and 400 points down అయినప్పుడు మంచి మంచి స్టాక్స్ కూడా చాలా చీప్ రేట్కు దొరికేదానికి అవకాశం ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో మనం బై చేసినట్లయితే మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే యావరేజ్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ కూడా మనకు అక్కడ ఉంటుందన్నమాట. సో ఎలాంటి రిస్క్స్ ఉన్నాయి, సో ఏ టైం ఫ్రేమ్లో మనం వీటిని అబ్జర్వ్ చేయాలి, వీటన్నింటి గురించి కూడా మనం డీటెయిల్గా చూద్దాం. అదే మనం పాస్ట్ చూసినట్లయితే జస్ట్ వన్ డేలో 300 పాయింట్స్ నిఫ్టీలో డౌన్ అయినందుకు మనకు చాలా వరకు మంచి మంచి స్టాక్స్ కూడా HDFC, Tata Steel, ITC, Doctor Reddy's, Wipro, Cipla, SBI, Sun Pharma, Tata Consultancy ఇలాంటి ప్రతి స్టాక్ కూడా మనకు కరెక్షన్ తీసుకుంది. ఆల్మోస్ట్ వచ్చి 5%, 6% ఈ విధంగా కరెక్షన్ తీసుకుంది. సో డౌన్ఫాల్లో ఉన్నటువంటి మార్కెట్లో ఏదైనా సరే న్యూస్ ఉన్నా కూడా, ఏదైనా సరే మార్కెట్ను ఇంపాక్ట్ చేసేటువంటి నెగిటివ్ న్యూస్ ఉన్నప్పుడు మార్కెట్ ఎక్కువగా రియాక్ట్ అయ్యేదానికి స్కోప్ అయితే ఉంటుంది. అలాగే ఎప్పుడైతే మార్కెట్ తిరిగి రికవర్ అవుతుందో అప్పుడు ఏవైతే మంచి స్టాక్స్ ఉంటాయో ఇవన్నీ కూడా త్వరగా రికవర్ అయ్యేదానికి కూడా స్కోప్ అయితే ఉంటుంది. అయితే ఇలాంటి ఈవెంట్స్ జరిగేటప్పుడు, ఇలాంటి ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఒక డిప్స్లో బై చేయడం కావచ్చు. ఎప్పుడైతే మంచి స్టాక్స్ తక్కువ ప్రైస్కి వస్తాయో కొంత కొంత అమౌంట్ను ఇన్వెస్ట్ చేసుకుని వెళ్ళినట్లయితే మనకు ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ మనం గమనించినట్లయితే ఏవైనా సరే బ్రోకింగ్ కంపెనీస్ కావచ్చు, లేకుంటే యూట్యూబ్లో కావచ్చు, చాలా మంది మెంబర్స్ అయితే చాలా వరకు స్టాక్స్ అయితే ఇస్తుంటారు. 2025లో ఈ స్టాక్స్ను బై చేయండి, ఈ స్టాక్స్ మనం బై చేసినట్లయితే మంచి రిటర్న్ వస్తాయి, 30% 40% రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తుంటారు. సో ఆ స్టాక్స్ని తీసుకుని మనం వెంటనే దాన్ని ఇన్వెస్ట్ చేసినట్లయితే ఏవైతే ఇలాంటి ఈవెంట్స్ వస్తాయో అలాంటి ఈవెంట్స్ వచ్చినప్పుడు డ్రాస్టికల్గా స్టాక్ ప్రైస్లో చేంజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే తిరిగి ఆ స్టాక్ ప్రైస్కి, కరెంట్ ప్రైస్కి చేరుకోవడానికి కూడా మనం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఇలాంటి ఈవెంట్స్ జరుగుతాయో ఈ ఈవెంట్స్ను బేస్ చేసుకుని మార్కెట్లో కరెక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి రిటర్న్ కూడా తీసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎలాంటి ఈవెంట్లు మనకు ఈ 2025లో ప్రభావితం చేసేదానికి, మార్కెట్ను ప్రభావితం చేసేదానికి అవకాశం ఉంది అన్నది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. మనం ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ గారు యుఎస్ ప్రెసిడెంట్ కాబోతున్నారు. 20th ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారు. వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా వరకు పాలసీస్లో కూడా చాలా చేంజెస్ అయితే తీసుకొచ్చినారు. సో అలాగే వాళ్ళు చెప్పేది ఏంటంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి ఒక నినాదంతో వాళ్ళు వస్తున్నారు. సో ఎక్కువ ట్యాక్సెస్ని అవుట్ సైడ్ ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటుంటారో వాటన్నిటి కూడా ఎక్కువ ట్యాక్సెస్ను విధించడం, అలాగే చాలా వరకు పాలసీస్లో కూడా చాలా వరకు చేంజెస్ అనేటివి తీసుకొస్తారు. సో ఖచ్చితంగా చైనాకైతే చాలా హెవీగా ఇంపాక్ట్ ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇండియా మీద కూడా కొంతవరకు ప్రభావం అయితే ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో దానివల్ల అయితే మార్కెట్ ఖచ్చితంగా కొంతవరకు ఇంపాక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఏ ఏ సెక్టార్లో అది ఇంపాక్ట్ అవుతుంది, IT sector కావచ్చు, లేకుంటే వేరే వేరే సెక్టార్స్ ఏవి ఇంపాక్ట్ అవుతాయి అనేది కూడా మనం ప్రస్తుతానికి చెప్పలేకపోయినప్పటికీ ఇంపాక్ట్ అయ్యేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎప్పుడైతే వచ్చేసి ఈ 20th తర్వాత ఏమైనా ఈవెంట్ జరిగినా కూడా మేజర్గా నెక్స్ట్ 1 మంత్ కంప్లీట్గా మనం వచ్చేసి అబ్జర్వేషన్లో ఉండాలి ఖచ్చితంగా. సో ఎప్పుడైతే మనకు వచ్చేసి ఇలాంటి న్యూస్ కావచ్చు, లేకుంటే ఏమైనా సరే టారిఫ్లు చేంజ్ చేసినా, ఏమైనా ట్యాక్సెస్ పెంచినా కూడా ఖచ్చితంగా మనకు మన వాటి మీద ఇంపాక్ట్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇన్ఫ్లేషన్ అనేది భారీగా పెరుగుతుంది. సో ఈవెన్ డాలర్ వాల్యూ వచ్చేసి చాలా స్ట్రాంగ్ అవుతుంది, రూపీ చాలా వీక్ అవుతుంది. ఒకవైపు ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది కంటిన్యూస్గా చేస్తున్నారు. సో అయితే మనం రీసెంట్గా గమనించినట్లయితే కొంతవరకు ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది డౌన్ అయింది. అయితే డాలర్ వాల్యూ అనేది స్ట్రాంగ్ అవడం వల్ల రూపీ వాల్యూ వీక్ అవడం వల్ల ఒకవైపు మళ్ళీ తిరిగి వచ్చేదానికి అవకాశం అవుతుంది. అంటే ఎఫ్ఐఎస్ తిరిగి వచ్చి మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ ఎగ్జిట్ ఎవరైతే ఉంటారో, ఎగ్జిట్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా తిరిగి వచ్చేదానికి కూడా కొంతవరకు అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఇన్ఫ్లేషన్ వలన పర్చేసింగ్ పవర్ ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ ఉన్నటువంటి వ్యక్తి, 100 రూపీస్ చేతిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక 1 ఇయర్ బ్యాక్ ఏవైతే కొంటుంటాడో, సో ప్రజెంట్ వచ్చేసి అన్ని కొనలేడు. అందులోనూ ఖర్చులు అనేటివి ఎక్కువ అయిపోయాయి కాబట్టి, సో వాటి యొక్క ప్రైస్ అనేటివి ఎక్కువ అయిపోయాయి కాబట్టి ఇన్ఫ్లేషన్తో చాలా తక్కువ మాత్రమే కొనగలుగుతాడు. సో ఇక్కడ ఏమవుతుందంటే కంపెనీస్ యొక్క రిజల్ట్స్ మీద ప్రభావం అవుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆటో సెగ్మెంట్ కావచ్చు, లేకుంటే వేరే ఏ సెగ్మెంట్ తీసుకున్నప్పటికీ కూడా పర్చేసింగ్ పవర్ అనేది తగ్గుతుంది కాబట్టి, సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ వల్ల అలాగే చాలా వరకు ప్రైసెస్ కూడా ఇంక్రీజ్ చేశారు. సో వీటన్నిటి వలన పర్చేసింగ్ పవర్ అన్నది డౌన్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనకు నెక్స్ట్ ఫర్దర్ క్వార్టర్స్లో వచ్చేటువంటి రిజల్ట్స్ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి వీటిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏవైతే స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తుంటామో వాటిని క్లీన్గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకి ఏవైనా సరే మంచి స్టాక్స్ లోయర్ ప్రైస్లో మనకు దొరికినట్లయితే వాటిని మనం డిప్స్లో బై చేయొచ్చు. ఈవెన్ మనం ఇప్పుడు కూడా స్టార్ట్ చేసుకుని కొన్ని కొన్ని స్టాక్స్ను యాడ్ చేసుకోవచ్చు. అయితే ఒకేసారి మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ మొత్తం కూడా 1 or 2 days market drop అయింది, సో 500 పాయింట్స్ డ్రాప్ అయింది అనుకోండి. 500 పాయింట్స్ డ్రాప్ అవడం వలన ఒక 6 to 7% stock ప్రైజులు కరెక్షన్ అయ్యాయని చెప్పేసి మన దగ్గర ఉన్నటువంటి మొత్తం అమౌంట్ తీసుకెళ్ళేసి మార్కెట్లో ఎప్పుడు కూడా పెట్టకూడదు. కొంచెం వెయిట్ చేస్తూ తక్కువ తక్కువ మొత్తంలో మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్ గమనించినట్లయితే స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్లో చాలా వరకు మనకు మంచి రిటర్న్స్ అయితే ఇచ్చాయి. 2023 కావచ్చు, 24 కావచ్చు, చాలా వరకు రిటర్న్స్ అయితే ఇచ్చాయి. అయితే ప్రజెంట్ మనం ఒకసారి గమనించినట్లయితే ఎఫ్ఐఐఎస్ కొంతవరకు ఎగ్జిట్ అయ్యారు. చాలా స్టాక్స్లో కూడా వాళ్ళ ప్యాటర్న్ తగ్గించుకున్నారు. మనం ఫండమెంటల్స్ కానీ ఏదైనా సరే చూసినట్లయితే స్క్రీనర్లోకి వెళ్ళేసి మీరు చూసినట్లయితే ఏదైనా స్టాక్ను మీరు బై చేసిన స్టాక్ని వాళ్ళు ఉన్నటువంటి ట్రెండ్ అనేది ఏ విధంగా ఉంది, ఎఫ్ఐఎస్ ట్రెండ్ ఏ విధంగా ఉంది, అలాగే ప్రమోటర్స్ ఏ విధంగా ఉన్నారు. మేజర్గా వచ్చేసి ఎఫ్ఐఎస్ వచ్చేసి చాలా స్టాక్స్లో వరకు డౌన్ అయ్యేటట్టు కూడా మనకు చూడొచ్చు, ట్రెండ్ అనేది మనం గమనించవచ్చు. సో అలాంటి స్టాక్స్ కూడా మనం కొంతవరకు అవాయిడ్ చేసుకోవాలి. ఇన్కేస్ వచ్చేసి ఆ స్టాక్స్ ఫండమెంటల్గా స్ట్రాంగ్గా ఉండి ఇక ఎఫ్ఐఎస్ కంటిన్యూస్గా డ్రాప్ అవుతున్నప్పటికి కూడా మనం కొంతవరకు అవాయిడ్ చేసుకోవాలి. అలాగే ప్రమోటర్స్ ఎక్కడైతే ఎగ్జిట్ అవుతుంటారో సో అలాంటి స్టాక్స్ కూడా మనం అబ్జర్వ్ చేసుకుని ఖచ్చితంగా మనం ఎగ్జిట్ అయ్యేదానికి ట్రై చేయాలి. అలాగే చాలా వరకు నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ నాకు అవైలబుల్ ఉంటుందో ఖచ్చితంగా మీకు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పంపిస్తుంటాను. సో తప్పకుండా మన టెలిగ్రామ్ గ్రూప్ని కూడా ఫాలో అయ్యేదానికి ట్రై చేయండి. చాలా ఎక్కువ మెసేజ్లు కావచ్చు, లేకుంటే చాలా ఎక్కువ న్యూస్ కావచ్చు అయితే నేను పంపించడం లేదు. అయితే కొంతవరకు ఏవైతే ఇన్ఫర్మేషన్గా ఉంటుందో ఐపీఓస్ కావచ్చు, ఐపీఓస్ ఎప్పుడు లిస్ట్ అవుతున్నాయి, వీటన్నిటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ నేను పంపిస్తుంటాను. అలాగే చైనా ఆర్థిక వ్యవస్థ మనం ఒకసారి గమనించినట్లయితే వాళ్ళ యొక్క వాల్యుయేషన్ని ఏదైతే వాళ్ళ యొక్క ఎన్ ఉందో, వాళ్ళ యొక్క కరెన్సీ ఉందో దాని యొక్క వాల్యుయేషన్ని చాలా సందర్భాల్లో వాళ్ళు డౌన్ చేసుకోవడం కావచ్చు, వాళ్ళకి అనుకూలంగా ఎప్పుడైతే వాళ్ళకి వచ్చేసి రిస్క్ అని చెప్పేసి మార్కెట్లో అనుకుంటారో అప్పుడు డౌన్ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తుంటారు. అలాగే యుఎస్ ఏదైతే యుఎస్ గవర్నమెంట్ వాళ్ళ మీద టారిఫ్లు కానీ ఏమైనా సరే చేంజ్ చేసినప్పుడు వాళ్ళు కూడా కొంతవరకు రియాక్ట్ అయ్యేసి వాళ్ళు కూడా చాలా వరకు చేంజ్ చేసేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే మనకు మేజర్గా వీళ్ళు చైనా వచ్చేసి మేజర్ థ్రెట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా చాలా కాంపిటేటివ్గా వెళ్తున్నారు కాబట్టి వీటిని మనం ఖచ్చితంగా చూడాలి. డొనాల్డ్ ట్రంప్ ఏమైనా సరే టారిఫ్లు కానీ లేకుంటే ట్యాక్సెస్ కానీ ఇలాంటివి ఏమి విధించకపోయినట్లయితే ఎఫ్ఐఎస్ ఎక్కువగా చైనాలో కూడా ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువగా మొగ్గు చూపేదానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనకి ఒక విధంగా నెగిటివ్ అని చెప్పుకోవచ్చు. సో అలాంటి సందర్భాల్లో కూడా మన మార్కెట్లు తప్పకుండా డ్రాప్ అయ్యేదానికైతే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకొకటి గమనించినట్లయితే చాలా కంట్రీస్ మనకి 2023 కావచ్చు, 24 కావచ్చు, వార్ అనేది ఆల్రెడీ జరుగుతుంది. కొన్ని కంట్రీస్లో స్టాప్ చేశారు, కొన్ని కంట్రీస్లో జరుగుతుంది. సో ఇవన్నీ కూడా సినారియోస్ అనేటివి నడుస్తున్నాయి. ఒకవైపు వచ్చేసి మనకు బంగ్లాదేశ్లో పరిస్థితులు గమనిస్తున్నాం, పాకిస్తాన్ పరిస్థితులు గమనిస్తున్నాం. సో ఇవన్నీ కూడా మనకి ఒక విధంగా రిస్క్ అని చెప్పుకోవచ్చు. ఇన్ కేస్ వచ్చేసి ఏదైనా సరే ప్రాబ్లం వచ్చినట్లయితే తప్పకుండా మన మార్కెట్స్ మీద కూడా ఖచ్చితంగా ఎక్కువ ఇంపాక్ట్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటన్నింటినీ కూడా మనం చూడాలి. అయితే ఎప్పటికప్పుడు నేనైతే ఏవైతే రిస్క్లు అయితే ఉంటాయో మార్కెట్ మీద ఎలాంటి రిస్క్లు ఉన్నాయి వీటన్నింటినీ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తుంటాను. 2024లో అమెరికన్ ఫెడరల్ బ్యాంకు ఒక 3 టైమ్స్ అయితే వడ్డీ రేట్లను కంటిన్యూస్గా డౌన్ చేసింది. అయితే 2025లో ఏ విధమైనటువంటి స్ట్రాటజీని ఫాలో అవుతారు, ఇన్ కేస్ వాళ్ళు డౌన్ చేస్తారా లేకుంటే స్టేబుల్గా పెడతారా అన్నది కూడా మనం చూడాలి. అలాగే ఆర్బీఐ కూడా మనం గమనించినట్లయితే లాస్ట్ ఆల్మోస్ట్ 2024 కంప్లీట్గా మనకు ఆల్మోస్ట్ వచ్చేసి స్టేబుల్గా ఉన్నాయి. సో ఫర్దర్ ఏ విధమైనటువంటి డెసిషన్స్ ఉంటాయని చెప్పేసి కూడా మనం గమనించాలి. అలాగే జాబ్ డేటాను కూడా మనం పరిశీలించాలి. జాబ్ డేటా మనం గమనించినట్లయితే ఏ విధంగా ఉంది, సో దాన్ని బేస్ చేసుకుని కూడా మార్కెట్స్ వచ్చేసి ఇంపాక్ట్ అయ్యేదా, మార్కెట్స్ రియాక్ట్ అయ్యేదానికి కూడా అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా మిత్రులు వీటన్నింటిని కూడా గమనించండి. ఒకేసారి మన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ను జస్ట్ ఒక 4% 5% డ్రాప్ అయినటువంటి స్టాక్స్లో వెళ్ళేసి పూర్తి అమౌంట్ని ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకంటే ఫర్దర్ మళ్ళీ మనం యావరేజ్ చేయడం కావచ్చు, మళ్ళీ మనం డిప్స్లో బై చేయడానికి కావచ్చు, మన దగ్గర వచ్చేసి అమౌంట్ అయితే ఉండదు. కాబట్టి తిరిగి మనం చాలా రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది సేమ్ స్టాక్ ప్రైస్ వచ్చేసి సేమ్ వాల్యూకి వచ్చేదానికి. కాబట్టి తప్పకుండా మిత్రులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. 2025లో ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంది, ఏ ఏ సెక్టార్ల నుంచి ఏ ఏ స్టాక్స్ని తీసుకోవచ్చు అనేది కూడా ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియోని కూడా మీరు గమనించవచ్చు. ఆ వీడియోలో కొన్ని స్టాక్స్ను, లిస్ట్ ఆఫ్ స్టాక్స్ నేను ఇవ్వడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ 20 స్టాక్స్ వరకు కూడా లిస్ట్ చేయడం జరిగింది. సో ఆ స్టాక్స్ని కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అలాగే ఫర్దర్ కూడా ఏదైనా న్యూస్ ఉన్నా లేకుంటే ఎలాంటి స్టాక్స్లో మంచి ఆపర్చునిటీస్ కానీ ఏవైనా ఉన్నా కూడా తప్పకుండా మీ ముందుకు తీసుకొచ్చేదానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో వీటన్నింటిని కూడా అబ్జర్వ్ చేసి ఫైనాన్షియల్ అడ్వైజరీని కన్సల్ట్ అయ్యి తప్పకుండా మీరు ఫర్దర్ డెసిషన్ అనేది తీసుకోవచ్చు. Thank you for watching this video. అలాగే demat and trading account open చేయడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్స్ ద్వారా మీరు demat and trading account open చేసుకోవచ్చు. Thank you.